అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనకి మంచి జరిగే ముందు వచ్చే శుభ సంకేతాలు ఏమిటో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఒక్కసారి చూడండి. నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత కష్టపడుతున్నా కూడా మనకి ఫలితం అనేది ఉండదు, అదృష్టం కలిసి రావట్లేదు అని మనం ఎన్నో సందర్భాలలో ఆవేదన చెందుతూ ఉంటాము. మనం ఎంత కష్టపడినా కూడా రూపాయి చేతిలో మిగలకుండా వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోయి మన పరిస్థితి ఎప్పుడు మారుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఆ లక్ష్మీదేవి కరుణ మనపై ఎప్పుడు ఉంటుందా అని, మన ఇంటికి లక్ష్మీ కటాక్షం ఎప్పుడు లభిస్తుంది అని మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటాం కదండి. అయితే మనకి మంచి జరిగే ముందు మనకి కొన్ని సంకేతాలు తెలుస్తాయని, వాటిని మనం తప్పకుండా గుర్తించాలని వాస్తు నిపుణులు తెలియచేస్తున్నారు. ఇప్పుడు మనం వాటి గురించి పూర్తిగా తెలుసుకుందామండి. అయితే ఈ వీడియో చూసే ముందుగా నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీ అందరికీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ సంఘటన మీ జీవితంలో కూడా జరగవచ్చు. అప్పుడు మీరు ఎలాంటి ఆందోళన అనేది చెందవద్దండి. లాస్ట్ ఇయర్ వినాయక చవితి పండగ రోజు సాయంత్రం ఆరింటికండి మా ఇంట్లోకి గబ్బిలం ప్రవేశించింది. దేవుడి దగ్గర మూడు సార్లు తిరిగిందండి. పూజా మందిరంలోనే మూడు సార్లు తిరిగి అలానే బయటికి వెళ్ళిపోయింది. అప్పుడైతే నేను చాలా టెన్షన్ అనేది పడ్డానండి. గబ్బిలం ఇంట్లోకి రావటం అనేది మంచిదా కాదా అని యూట్యూబ్లో అన్ని వీడియోస్ అన్నీ చూశాను. అలానే మాకు తెలిసిన పంతులకు కూడా ఫోన్లు చేసి కనుక్కున్నామండి. చాలామంది మంచిదే అని చెప్పారు, కానీ కొంతమంది మంచిది కాదు అని చెప్పారండి. ఈ సంఘటన జరిగిన తర్వాత మూడు రోజుల వరకు చాలా టెన్షన్ అనేది పడ్డామండి. చాలామంది ఇంట్లో మనుషులకి ప్రాణహాని అని కూడా చెప్పారు. కానీ మా జీవితంలో మాత్రం గబ్బిలం ఇంట్లోకి ప్రవేశించడం అనేది మంచి శకునంగానే అనిపించిందండి. ఎందుకంటే గబ్బిలం ఇంట్లోకి ప్రవేశించిన ఒక ఐదు ఆరు నెలలకే మేము సొంత ఇంటిని అనేది ఏర్పాటు చేసుకున్నామండి. అది పెద్ద ఇల్లు కాకపోయినా చిన్న ఇంటినే కానీ మనకి సొంత ఇల్లు అంటే ఎంత ప్రత్యేకం అనేది సపరేట్గా చెప్పనక్కర్లేదు కదా. ఇల్లు చిన్నదా పెద్దదా అనే మ్యాటర్ కాదు కదండి. మన సొంత ఇంటి కల నెరవేరింది కాబట్టి గబ్బిలం ఇంట్లోకి ప్రవేశించటం అనేది మంచి శకునమే అండి. మీ ఇంట్లోకి గనక గబ్బిలం ప్రవేశించినట్లయితే మీరు ఎటువంటి టెన్షన్ అనేది పడవద్దండి. గబ్బిలం ప్రవేశించటం అనేది మంచి శకునమేనండి. ఇలాంటి కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. తాబేలు కలలో కనిపిస్తే అది అదృష్టానికి సంకేతమేనండి. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం భావిస్తాము. కూర్మావతారం అయిన విష్ణు అవతారాలలో తాబేలు కూడా ఒకటండి. అలానే ఏనుగు కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము కాబట్టి ఏనుగు కూడా కలలో కనిపిస్తే అది అదృష్టానికి తిరుగులేదని మనం భావించవచ్చు. అలానే పాలు పెరుగు కలలో కనిపించినా కూడా దానికి మంచి సంకేతంగానే మనం భావించాలి. అలానే పూజ గదిలో మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు రావటం కూడా చాలా మంచిదండి. ఇంట్లోకి నల్ల చీమలు రావటం కూడా చాలా మంచిది. అలానే మన ఇంట్లో ఏవైనా పక్షులు గూడు కట్టుకోవటం, పిల్లల్ని చేయటం ఇవన్నీ కూడా శుభ సంకేతాలే. అలానే మనం బయటికి వెళ్ళేటప్పుడు కుక్క తన నోటితో శాకాహారం కానీ రొట్టె కానీ తీసుకొని వెళ్తున్నట్టు మనకి కనపడితే మనకి ధనప్రాప్తి అనేది కలుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. అలానే గుడ్లగూబని మనం లక్ష్మీదేవి వాహనంగా భావిస్తూ ఉంటాము కాబట్టి లక్ష్మీదేవి వాహనం గనక మనకి కనిపించినట్లు అయితే మనకి మంచి జరుగుతుంది అని చాలామంది చెబుతూ ఉంటారు. అలానే గుడ్లగూబని రాత్రులకి రాజు అని కూడా చెబుతూ ఉంటారు. మంచి చెడులను గ్రహించి కూడా ఇది ఎప్పటికప్పుడు తెలియచేస్తుంది అని చెబుతూ ఉంటారు. శకున శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించటం అనేది ఒక దగ్గర శుభసూచకంగానే అంటారు, కానీ మరి ఒక దగ్గర అశుభంగా భావిస్తూ ఉంటారు. అలానే మనం ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకి అక్కడ గుడ్లగూబ కనిపిస్తే అది మంచి శకునంగానే భావించాలి. అలానే ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ శంఖం ఊదిన శబ్దం అనేది మనకి వినపడితే అది లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతము. అలానే మన కలలో ఏనుగు కానీ ముంగీస కానీ శంఖము కానీ బల్లి కానీ నక్షత్రం కానీ కనిపిస్తే అది కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతము. అలానే పాము, పిల్లన గ్రోవి, నక్షత్రము, బల్లి కలలో కనిపించినా కూడా ధన ప్రాప్తికి సంకేతము. అలానే శాస్త్రం ప్రకారం చూసుకుంటే మన అరచేతిలో దురద వచ్చినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు అని చెబుతూ ఉంటారు. అయితే ఏ చెయ్యి దురద ఉంటే ఏమి జరుగుతుందో కూడా తెలుసుకుందాము. ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. అలానే కుడి చెయ్యి దురద పెట్టినప్పుడు ధన హాని కలుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి.